ఫ్రెండ్స్, మీకు విషయం తెలుసా? ఇంట్లో అక్వేరియం ఉంటే మత్స్య యంత్రం ఉన్నంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటండి. అంటే అక్వేరియంకు అంత ప్రాముఖ్యత ఉందండి. సో ఇవాళ వీడియో మన అక్వేరియం గురించి చూడండి, కంటిన్యూ. ఇది
సైజ్ వచ్చేసి ఇది two and half feet length ఉంటుంది, thirty inches.
okay
Height వచ్చేసి two feet height, width వచ్చేసి eighteen inches, one and half feet.
okay
Eight mm glass, company Modi glass తోని మనం మనం వైల్డ్ బ్రీడ్ పెంచినప్పుడు వైల్డే యూజ్ చేయాలి, soft పెట్టినప్పుడు సాఫ్ట్ మాత్రమే యూజ్ చేయాల్సి.
okay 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 ఓకే. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అక్వేరియం అండి. అయితే మా శివ వాళ్ళ ఇంట్లో అక్వేరియం పెట్టించాడనమాట. సో తనది ఏంటంటే హాల్లో ఒక స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్ని కవర్ చేయడానికి అని చెప్పేసి అక్వేరియం తీసుకున్నాడు అనమాట. వాళ్ళ పిల్లలు అల్లరి చేస్తున్నారు అక్వేరియం కావాలని. సో ఇంట్లో అక్వేరియం కూడా ఉంటే మంచిదే కదా అన్న ఉద్దేశంతో అక్వేరియం తీసుకున్నారనమాట వాళ్ళు. ఇది వచ్చేసి సీ వరల్డ్ అక్వేరియం షాప్ పేరు. వాళ్ళు వచ్చి ఫిట్ చేసి వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి విడ్త్ లెంత్ వచ్చేసి త్రీ ఇంటూ త్రీ ఫీట్ అనమాట. సో నియర్ అబౌట్ కాస్ట్ తొమ్ నైన్ థౌజండ్ అయిందనమాట, తొమ్మిది వేలు అయింది. సో అక్వేరియం గురించి కొంచెం మీతో విశ్లేషణ. ఫ్రెండ్స్, వాస్తు ప్రకారం అక్వేరియం కోసం సరైన ప్లేస్మెంట్. ఫిష్ ట్యాంక్ లేదా అక్వేరియం కలిగి ఉండటం మీ ఇంట్లో అదృష్టం మరియు శ్రేయస్సు ఉంటుంది. కానీ దాని శక్తులు మీ స్థలంతో సరిగా సమలేఖనం కావాలంటే మీరు మీ ఇంట్లో సరైన స్థలంలో అక్వేరియం ఉంచారని నిర్ధారించుకోవాలి. లివింగ్ రూమ్ యొక్క సౌత్ వెస్ట్ భాగం ఇంట్లో అక్వేరియం కోసం ఉత్తమమైన ప్రదేశం. మీరు దాన్ని ఇక్కడ ఉంచినప్పుడు మీ ఇంటికి వచ్చే సందర్శకులకు అది కనిపించేలా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం అక్వేరియం కోసం లివింగ్ రూమ్ యొక్క నైరుతి పశ్చిమ మూలం భాగం సరిపోతుంది. మీరు మీ అక్వేరియంను మరేదైనా ఇతర గదిలో ఉంచాలని ప్లేస్ చేస్తే మీరు ఆ గది యొక్క ఉత్తర క్వాడ్రంటన్ను దానికి ఇవ్వాలని నిర్ధారించుకోండి. ఈశాన్యం నీటి మూలకంతో సంబంధం ఉన్న దిశ. ఇక్కడ అక్వేరియం ఉంచడం వల్ల ఇంటికి డబ్బు మరియు సమృద్ధి వస్తుంది మరియు ఇంట్లో శాంతికి సహాయపడుతుంది. మీరు అక్వేరియంను ప్రధాన తలుపుకు ఎడమ వైపున ఉంచినట్లయితే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో మరింత ప్రేమను అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. కార్యాలయాలలోని రిసెప్షన్ ప్రాంతంలోని అక్వేరియం వ్యాపారానికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు మీ కార్యాలయాల్లో అక్వేరియంను ఉంచినట్లయితే రిసెప్షన్ ప్రాంతంలో దానికి ప్రత్యేక స్థానం ఇవ్వండి. కాకపోతే మీరు దాన్ని దానిని స్థలం యొక్క తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచవచ్చు. అక్వేరియంలో చనిపోతున్న చేపల వాస్తు చిక్కులు. అక్వేరియంలో చేపలు సహజంగా చనిపోవడం మీ సమస్యలకు ముగింపు అని తెలిసింది. ఫిష్ ట్యాంక్ వాస్తు ప్రకారం చనిపోతున్న చేపలు వాటితో సమస్యను తొలగిస్తాయి. చేపలు మీ స్థానాన్ని సానుకూలంగా చేస్తాయి. ఫిష్ అక్వేరియం వాస్తు ప్రకారం చేపలు ప్రతి ఒక్కరికి వారి మనసులలో విశ్రాంతి మరియు ప్రశాంతతను అందించడంలో చాలా సహాయకారిగా ఉంటాయి. ఫిష్ అక్వేరియం వాస్తు గురించి మరింత సమాచారంతో ముందుకెళ్లే ముందు నీరు మరియు చేపల ప్రాముఖ్యత గురించి చర్చిద్దాం. చేపల అక్వేరియం లోపల ఉండే నీరు జీవితానికి ప్రతీకగా పనిగ పని పరిగణించబడుతుంది. మీ చేపల అక్వేరియంలో నీరు కదులుతున్నట్లయితే అది మీ రోజువారీ జీవితంలో సానుకూల శక్తి మరియు ఉల్లాసానికి ఉదాహరణగా పనిచేస్తుంది. మరోవైపు అక్వేరియంలో చేపలు కదలిక సానుకూల వైబ్లను విడుదల చేస్తుంది మరియు మీకు కుటుంబానికి ఆనందం, ఆరోగ్యం మరియు సంపదను ఆకర్షిస్తుంది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఫిష్ అక్వేరియం ఎందుకు ఉంచుకోవాలి, ఎందుకు పెట్టాలి అనే డౌట్ చాలామందికి వస్తుంది కదా. దానికోసమని వాస్తుశాస్త్రం ద్వారా చేయ తెలియజేయబడినట్లుగా మీ ఇంట్లో చేపల అక్వేరియం ఉండటం వలన మంచి సంఖ్యలో ప్రయోజనాలు లభిస్తాయి. అక్వేరియం మీ ఇంటిని అందంగా కనిపించేలా చేస్తుంది మరియు నిశ్చయమైన ప్రకాశాన్ని తొలగిస్తుంది. ఇది మీ నివాసంలో సజీవ సెటప్ యొక్క ప్రదర్శనకు దారితీస్తుంది. వాస్తు చేప భవనములు మీ ఇంటికి సానుకూలత మరియు ఆనందాన్ని ఆకర్షించడంలో మీకు సహాయపడతాయి. అక్వేరియంలు మీ ఇంటికి ముఖ్యమైనవి. మీ ఇంట్లోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ మీ క్షేమం కోరుకోవడం తప్పనిసరి కాదు. కొందరు వ్యక్తులు అసూయపడతారు మరియు ప్రతికూలతను విడుదల చేస్తారు. కానీ మీ స్థలంలో అక్వేరియం ఉంటే అది మీ అతిథుల దృష్టిని ఆకర్షిస్తుంది. కర్మ నిస్సందేహంగా నిజం. మరియు మీ అక్వేరియంలో చేపలకు ఆహారం ఇస్తుంటే మీరు నిజంగా ఒక గొప్ప కార్యంలో మునిగిపోతారు. ఫ్రెండ్స్, ఇది ఒకటి మాత్రం నిజమండి. మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే మట్టుకు ఆ రోజు మా ఇంట్లో అక్వేరియం ఉంది కాబట్టి నాకు ఏదో ఒక ఫిష్ మాత్రం ఆ రోజు పాపం చనిపోతుందండి. నేను ఇప్పుడు దాదాపు నేను అక్వేరియం పెట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఆ ఎయిట్ ఇయర్స్లో కొన్ని కొన్ని అంటే అక్వేరియంతో వచ్చిన చేపలైతే మేబీ ఒకటే ఉన్నట్టుంది, మిగతా అన్నీ పోయినాయి. అంటే అక్వేరియంలో పెట్టుకునే ఫిషెస్ కౌంట్ కూడా ఉంటుందండి. ఒకటి, మూడు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు ఇలా అని. సో మన ఇష్టమునని పెట్టడం కాకుండా అలా ఒక సంఖ్య ప్రకారం కూడా పెట్టుకోవాలి అంటారు. నిజంగా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ అండి అక్వేరియం అంటే. అది ఇంట్లో ఉంటే కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయి. ఎందుకంటే మా ఇంట్లో అక్వేరియం మీతో నేను చాలాసార్లు షేర్ చేసుకున్నాను. నేను అక్కడ దేవుడికి దండం పెట్టి, మన హాల్లో ఒకటి అమ్మవారు ఉంటుంది, అక్కడ దండం పెట్టుకోవడానికి వెళ్తుంటే మట్టుకు టక్కన వచ్చేస్తాయి అనమాట. ఎవరు వెళ్ళినా రావు, ఒక మా వారు వెళ్తే మట్టుకు వస్తాయి. ఈ మధ్యలో నేను ఫిష్ ఫుడ్ వేస్తున్నాను కాబట్టి నేను రాగానే వస్తాయి అన్నమాట. సో మనం ఎప్పుడైతే అక్వేరియం ముందు కూర్చొని ఆ ఫిష్ కళ్ళల్లో మన కళ్ళు పెట్టి చూస్తే మటుకు మనకు ఐ సైట్ కూడా రాదంటండి. అది ఎంతవరకు నిజమో నాకు ఐడియా లేదు, కానీ నాకైతే అక్వేరియం చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. కాకపోతే దాన్ని క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్ అండి.
చిన్నదైతే ఓకే చేసుకోవచ్చు, కానీ పెద్ద పెద్ద సైజులు తీసుకుంటాం చూసిండ్రా, నిజంగా చాలా ఇబ్బంది పడతాం మనము. అంటే క్లీన్ చేసే ఓపిక ఉత్సాహం ఉన్న వాళ్ళు చేస్తారు, కానీ నాలాంటి వాళ్ళకైతే ఇబ్బందే అండి. మా శివ కూడా పెట్టాడు చూసిండ్రా, పెద్ద అక్వేరియం త్రీ బై త్రీ పెట్టాడు పిల్లల కోసమని. దాంట్లో పది జతలు వేశాడు. అంటే పది జతలు అంటే నియర్ అబౌట్ ట్వంటీ ఫిషెస్. మళ్ళీ పైన ఒక పేర్ తీసుకొచ్చాడు అనమాట. సో మొత్తం పన్ ఇరవై రెండు చేపలు వేశాడు. మోస్ట్ ప్రాబబుల్లీ ఇప్పుడైతే బాగానే ఉన్నాయి అవి. సో ఈ అక్వేరియం కాస్ట్ వచ్చేసి eighty five hundred nine thousand something అయింది. సో మొత్తం ఆర్డర్ చేశాడనమాట. అంటే ఎలా అంటే సీవరల్డ్ అనే అక్వేరియం షాప్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మా కరీంనగర్లోని ఫైర్ స్టేషన్ పక్కకే ఉంటుందన్నమాట. సో చాలా అనుభవజ్ఞులు వారు, అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది అక్వేరియం. మాది కూడా వాళ్ళే ప్రిపేర్ చేశారు. సో మెయిన్ ఫినిషింగ్ బాగుండాలండి అక్వేరియం, ఎందుకంటే పిల్లలు ఫుడ్ వేస్తూ ఉంటారు కదా, పైన గ్లాస్ కట్ కాకుండా మంచి కేర్ తీసుకునే లాగా నీట్గా ఉండాలన్నమాట. కొంత కొంతమంది చేస్తే అది గాజు కోసుకపోయేటట్టు ఉంటుంది పైన, అలా కాకుండా మొత్తం రౌండ్ ఫినిషింగ్ చేసి ఇచ్చాడనమాట, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. సో దాంట్లోకి స్టోన్స్, ఒక డాలు, రెండు ట్రీస్ ప్లస్ పంపు, లైటు, ఇవి దాంట్లో వచ్చినాయి అన్నమాట.
సీ వరల్డ్ అనే అక్వేరియం వాళ్ళు. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు కాస్ట్ ఎంత పడింది సార్? అంటే దీని ప్రిపరేషన్కి మీరు ఎంత తీసుకుంటారు, ఎన్ని డేస్ తీసుకుంటారు, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, మీకు ఆర్డర్ ఎలా ఇవ్వడం ఇవన్నీ?
ఇది మనం వచ్చేసి వన్ ఆర్ టూ డేస్లో ఇవ్వచ్చు.
Okay
customer very urgent అంటే వన్ డేలో ఇచ్చేస్తాము డెలివరీ.
okay
ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం గ్లాస్ తోటి thirty inch length, height వచ్చేసి టూ ఫీట్ హైట్, విడ్త్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అంటే eighteen inches.
okay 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 Okay
ఇది టోటల్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీనిలో అన్ని ఇన్బుల్ట్ ఫిల్టర్ వస్తుంది, inbuilt lamp, water proof lamp, stones, plants, toys, fishes, fish food, medicine, net, tank and పైన టాప్ కవర్.
okay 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 okay
total ఓవరాల్గా వచ్చేసి మనకు ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ పడుతుంది.
ఓకే
మేమే వచ్చి డెలివరీ చేస్తాము, మేమే వచ్చి ఫిట్ చేస్తాము.
ఓకే
మంత్లీ కూడా మళ్ళీ సర్వీస్ ఛార్జ్ మనము బాయ్ ఉంటాడు.
okay
ఒకవేళ క్లీనింగ్ మీకు అవసరం ఉంటే బాయ్ని పంపిస్తాము.
okay
every month లేదా వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి వచ్చి వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉంటారు.
clean ఓకే
డైలీ దీనికి వచ్చేసి food one or two times వేయచ్చు.
ఓకే
వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి వాటర్ చేంజింగ్ అనేది ఉంటుంది.
ఓకే
ఎప్పుడైనా ఫిషెస్ హెవీగా చనిపోయినప్పుడు మాత్రం మ్యాండేటరీగా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది అక్వేరియం.
ఓకే. అంటే ఒక చేప చనిపోయింది అంటే మనం ఖచ్చితంగా క్లీన్ చేయవచ్చా? రెండు మూడు చనిపోతే క్లీన్ చేయొచ్చు?
ఒక ఫిష్ చనిపోతే, రెండు ఫిష్ చనిపోతే అవసరం లేదండి.
ఓకే, కంటిన్యూ పోతుంటే మట్టుకు చేయాలి.
మొత్తం కంటిన్యూషన్గా ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ హెవీగా వాటర్లో ఏమైనా బ్యాక్టీరియా లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఫిషెస్ చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే ఓకే
అప్పుడు మాత్రమే మనము మొత్తం వాటర్ క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని దానికి మెడిసిన్ ఉంటుంది, మెడిసిన్ యూజ్ చేస్తే మనకు సెట్ అయిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది గ్లాస్ సైజ్ ఎంత సార్ ఇది?
సైజ్ వచ్చేసి ఇది two and half feet length ఉంటుంది, thirty inches.
Okay
Height వచ్చేసి two feet height, width వచ్చేసి eighteen inches, one and half feet, eight mm glass, company Modi black గ్లాస్తోని మనం ఫిట్ చేసి ఇస్తాం.
okay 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 ఓకే. అంటే స్టోన్స్ అంటే అక్వేరియం స్టోన్స్ అనేవి దొరుకుతాయా? అంటే మామూలు స్టోన్స్ వాడతారా మీరు? ఎలా దీని స్టోన్స్?
ఇది స్టోన్స్ వచ్చేసి అక్వేరియం ఉంటుంది.
ఓకే.
దీంట్లో కలర్ స్టోన్స్ ఉంటాయి, నార్మల్గా ప్లేన్ కలర్ కూడా ఉంటాయి, సింగిల్ కలర్ కూడా.
ఓకే.
మనం దీనిలో వచ్చేసి త్రీ కలర్స్ టైప్స్ యూజ్ చేసాము.
ఓకే.
ఒకటి నార్మల్ కలర్ యూజ్ చేసాము, పైన decoration purpose multi colour use చేసాము.
ఓకే సార్, ఇంకొకటి ఇందులో wild fishes and normal fishes అంటారు కదా, ఇప్పుడు దీంట్లో మనం అన్ని చిన్న యూజ్ చేసాం కదా, అంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా పెద్ద ఫిష్ తెచ్చి చేసుకోవాలంటే వేసుకోవచ్చా వేరే?
ఓకే, అవును. అంటే ఇప్పుడు మేడం మనం ఇందులో యూజ్ చేసింది మొత్తం సాఫ్ట్ ఫిషెస్ అన్ని, all fishes, gold and angel, sharks, koi carp, ఈ అన్నీ సాఫ్ట్ సంబంధించిన ఫిషే యూజ్ చేసాము.
అదే కోయి కార్ప్స్ లాంటి. Okay. Okay. ఓకే.
సో మళ్ళీ మనం కూడా దీనిలోనే సాఫ్టే యూజ్ చేయాలి.
ఓకే.
ఏదైనా ఒక వైల్డ్ ఫిష్ తెస్తే మళ్ళీ మిగతా వాటిని అది హరాస్మెంట్ చేస్తూ ఉంటుంది, దాన్ని వెంబడిపడి చంపుతూ ఉంటుంది.
తినేస్తుంది కదా,
సో మనం వైల్డ్ బ్రీడ్ పెంచినప్పుడు వైల్డే యూజ్ చేయాలి, సాఫ్ట్ పెట్టినప్పుడు సాఫ్ట్ మాత్రమే యూజ్ చేయాల్సి.
ఓకే. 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 దీని ఫుడ్ క్వాంటిటీ ఎంత వేయడం?
ఫుడ్ వచ్చేసి ఈచ్ వన్ ఫిష్కి ఫైవ్ టు టెన్ పెల్లెట్స్, అంటే సైజుని బట్టి అక్వేరియంలో ఉన్న ఫిష్ ఒక సైజుని బట్టి small size, starting small size అయితే ఒక టూ త్రీ పెల్లెట్స్ తింటుంది, మీడియం సైజ్ అయితే ఒక ఫైవ్ టు టెన్ పెల్లెట్స్, కొంచెం Big size అయితే ఇంకా కొంచెం హెవీగా, అంటే మనము క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి.
ఓకే. ఓకే. Okay. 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 Thank you sir.
okay okay నా పేరు Srinivas, Sea World Fish Aquarium, government women's degree college రోడ్లో ఉంటుంది, కరీంనగర్, కాశ్మీర్ గడ్డ.
మీ పేరు? ఓకే. ఓకే. మీ ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తాను సార్ ఇందులో. Okay.
Okay, thank you.
Thank you sir.
Okay.
So ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో మీలో ఎవరికైనా అక్వేరియం ఇంట్రెస్ట్ ఉంటే మటుకు నేను సీ వరల్డ్ అక్వేరియం శ్రీనివాస్ గారిది మొబైల్ నెంబరు డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి, చూసి కాంటాక్ట్ అవ్వండి, మీరు కూడా తెప్పించుకోండి. అక్వేరియం ఉంటే చాలా మంచిదండి ఇంట్లో. ఓకే అండి, thank you.